హల్లెలూయా. నేరుగా దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాము ప్రియులారా. చదవబడినటువంటి మూడు వాక్య భాగాలు చదివారు మన మధ్యన. మొట్టమొదట వాక్య భాగమును చూసినట్లయితే ఓసియా గ్రంథము రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఇరవయో వచనం వరకు ఉన్నటువంటి మాటలు చూస్తే చాలా విలువైనటువంటి రీతిలో ఈ మాటలను దేవాది దేవుడు ప్రధానాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ప్రతి దైవజనుడికి ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి జ్ఞానము ఏంటంటే సమయోచితమైన జ్ఞానం ఉండాలి, సందర్భరహితమైనటువంటి జ్ఞానం ఉండాలి. అందరికీ అది ఉండదు. గనుక దేవునిని అడిగితే, దేవుని పాదాలు పట్టుకుంటే దేవుడే మంచి టీచర్, ఆయనే మంచి స్పీచర్. గనుక ఆయన పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా ఆయన మనతో మాట్లాడుతాడు. దేవునికి స్తోత్రం. గనుక ఈరోజు ఈ ప్రధానమును గురించి దేవుడు చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. ఈమె పేరేమో, అమ్మాయి పేరు శిరీష అని, అబ్బాయి పేరేమో దుర్గా ప్రసాద్ అని అక్కడ రాశారు. నాకు కూడా అదే పెట్టారు. గనుక ఈ కుమారుడి పేరు దుర్గా ప్రసాద్, నా పేరేమో విజయ్ ప్రసాద్. ఇంకా చాలామంది ప్రసాదులు ఉన్నారు. గనక ఈ ప్రసాద్ అని పేరెట్టుకున్నవాడు ప్రతి ప్రతి వ్యక్తి జీవితంలో విజయమే తప్ప అపజయాలు అయితే ఉండవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీరు చాలా తెలివైన వారిగా ఉంటారు. ఎందుకంటే అది దేవుడిచ్చినటువంటి తెలివి, దేవుడిచ్చినటువంటి జ్ఞానం. అది మామూలుగా రానే రాదు ప్రియులారా. అయితే ఇక్కడ చూడండి, ఓసియా గ్రంథంలో ఒకసారి ఆ వాక్యం తెరుద్దాం. ఓసియా గ్రంథము రెండో అధ్యాయము ఆ పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై వచనం వరకు చూస్తే అక్కడ చాలా చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. ఆ ని నీవు నిత్యము నాకుండునట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలనను దయాదాక్షిణ్యము చూపుట వలనను నిన్ను ప్రదానము చేసుకుందును. దేవునికి స్తోత్రం చెబుదాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్ను ప్రదానము చేసుకుందును అనగా తీసుకొచ్చినటువంటి ప్రధానము ఎవరిది? దుర్గా ప్రసాద్. నిన్ను అని సంబోధన చేసేది ఎవరు అంటే శిరీష. ఈ సందర్భరహితముగా ఆనాడైతే అక్కడ చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నాకంటే ముందు దైవజనులు మాట్లాడారు. నిన్ను అనగా బైబిల్ గ్రంథములో మూడు ప్రధానాలు ఉన్నాయి. మరి ఇప్పుడు వారికి ఎప్పుడైనా విన్నారో లేదో నాకు తెలియదు, కానీ మొట్టమొదటి ప్రధానము ఇస్సాకు రెబెకా అయితే, రెండవ ప్రధానము యోసేపు మరియా అయితే, మూడవ ప్రధానము యేసు ప్రభు వధువు సంఘం. గనుక ఈ మూడు ప్రధానాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. అయితే ప్రతి స్త్రీ కూడా వివాహము చేసుకోక ముందు జరిగే ఈ నిశ్చితార్థము లేదా ఎంగేజ్మెంట్ లేదా ప్రధానం, మూడు మాటలలో మనం మాట్లాడుకుంటాం. ఒక్కొక్క ప్రాంతంలో ప్రాంతీయ భాషను బట్టి ఒక్కొక్కలా మాట్లాడుతుంటారు ప్రియులారా. కానీ ఈ యొక్క రవణికిపేటలో ప్రధానమనే మాట్లాడుకుంటున్నాం మనం. ఈ ప్రధానములో ప్రాముఖ్యమైన వ్యక్తులు వారిద్దరు. కానీ ఈనాడు కుమారుడు రాలేదు, కుమార్తె ఒక్కరితే ఉంది, ఇక్కడ మన కళ్ళ ముందు కనబడుతుంది, సిద్ధపాటు చేయడానికి తీసుకుని వెళ్ళారు. కానీ ఆనాటి ప్రధానములో కూడా ఇస్సాకు వెళ్ళలేదు, రెబెకా ఒక్కరితే ఉన్నది. ఆమెను గురించి ఇందాక ఇద్దరు దైవజనులు చెప్పారు, ఈమె చక్కనిది, ఈ చిన్నది చక్కనిది. మరి శిరీష కూడా చాలా చక్కగానే కనబడుతుంది మాకు. గనుక ఈ చక్కదనం అంతా కూడా ఎక్కడ చక్కబెడుతుంది అంటే ఆ లింగపర్తిలో చక్కబడుతుంది. దేవుని స్తోత్రం. ఆమె చక్కదనం అంతా కూడా అక్కడ కనుపరచబడాలి అంటే ఈ సంఘములో ఎంత దైవికంగా ఎదిగిందో, ఈ సంఘములో ఎంత ఎంత ప్రార్థనాత్మతో ఒదిగి ఉన్నదో, ఎంత పాటకారిగా మార్చబడ్డాదో అక్కడ కనబడాలి. దేవునికి స్తోత్రం. అక్కడ సేవకులు సాక్ష్యం ఇవ్వాలి మాకు. దేవుని స్తోత్రం. గనుక దైవ దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఇక్కడ చాలా ఎందుకు ప్రదానం చేయిస్తారు, అసలు ప్రధానం యొక్క ఉద్దేశం ఏంటో తెలియకుండా ప్రధానం ప్రధానం మనం మాట్లాడుకుంటే ప్రధానం యొక్క పరమార్థం మనకు అర్థం కాదు. గనుక ఈరోజు ప్రధానం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఒకటి నీతిని బట్టి అంట, రెండవది నమ్మకత్వమును బట్టి అంట. హోషేయ ప్రవర్త చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఒకటి నీతిని బట్టి, రెండవది నమ్మకత్వమును బట్టి. సిరిసలో ఉన్నటువంటి నమ్మకత్వాన్ని బట్టి, సిరిసలో ఉన్నటువంటి నీతిని బట్టి దుర్గా ప్రసాద్ ఏం చేసుకోవాలంటే ప్రదానం చేసుకోవాలి. కానీ ప్రదానం చేయబడినటువంటి దుర్గా ప్రసాద్ ప్రదానం చేసుకున్న తర్వాత వీరిద్దరిలో ఏ విధమైనటువంటి ప్రతికూలమైనటువంటి పొరపాటు ఆలోచన రానే రాకూడదు. అంటే ఈరోజు ఒక నిశ్చయత జరగబోతుంది. ఈ రోజున తర్వాత ఇంక మరలా ఒకసారి నిశ్చయించబడిన తర్వాత వారు ఎర్ర ఎవరిని ఏం చేయకూడదంటే వారి ఇరువురిని ఎవరు ఎడబాయకూడదు. రెండవది, వారి మధ్యకి ఎవరు కూడా ఎంటర్ అవ్వకూడదు. గనుకనే ఈ ప్రధానమైన తర్వాత గది అనుభవంలోకి వెళ్తుంది. ఎవరు? శిరీష గది అనుభవంలోకి వెళ్తుంది. ఏ గది అనగా విడిది గది అనుభవంలోకి వెళ్తుంది. దానికి ముందు ఈమెలో ఏముండాలంట? ఈ ప్రదానం చేయబడడానికి ముందు ఈమెలో రెండు అనుభవాలు ఉండాలి. ఒకటేటి ఉండాలంటే నీతి ఉండాలి.
రెండవది నమ్మకత్వం ఉండాలి. ఆమె చూపులో నమ్మకత్వం కనబడాలి, ఆమె నడకలో నమ్మకత్వం కనబడాలి, ఆమె వేసుకుంటున్న వస్త్రధారణలో ఆ నీతియుక్తమైనటువంటి వస్త్రంగా కనబడాలి. అంతేకాదు, ఆమె జీవిస్తున్నటువంటి ప్రతి జీవన శైలిలో, మాట్లాడుతున్న మాటలలో, చూస్తున్న చూపులలో, తినే ఆహారంలో, ప్రతి విషయంలో కూడా ఏ పని అప్పగించినా కూడా చాలా నమ్మకత్వం అనేది చాలా శ్రేష్టముగా కనబడితేనే ఆ యొక్క దుర్గా ప్రసాద్ యొక్క జీవితంలో ఒక ఆశీర్వాదకరమైనటువంటి విత్తనం ప్రారంభమైనట్లు దేవుని వాక్యం చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటున్నాడు, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడు? నిన్ను నేను ప్రదానము చేసుకుంటుని. ఎవరు ప్రదానం చేసుకుంటున్నారంటే మూడు ప్రధానాల గురించి చెప్పానుగా. మొట్టమొదట ఇక్కడ రెండు ప్రధానాలు మనందరికీ తెలిసినవే. కానీ ఈ హోషేయ గ్రంథములో రాయించినటువంటి ప్రధానము దేని కొరకంటే సహో సేవ సేవకులు సంఘాన్ని ఎలాగైతే సిద్ధపాటు చేస్తారు అంటే పెండ్లి కుమార్తెగా సిద్ధపాటు చేయాలి. సంఘము పెండ్లి కుమార్తె అయితే మరి వరుడెవరు, పెండ్లి కుమారుడు ఎవరు అంటే రాజభోగ వసంతుడుగా ఆ మొట్టమొదటగా ఆయన కనుదీనమైన స్థితిలో బెత్లెహేం అనే గ్రామంలోనికి వచ్చాడు. ఎలాగొచ్చాడంటే దీనుడిగా వచ్చాడు. రెండవసారి ఆయన రానై ఉన్నాడు. మధ్యాకాశంలో జరగబోతుంది ఈ పెళ్లి. దేవుని స్తోత్రం. ఎక్కడ జరగబోతుందండి ఈ వివాహం? మధ్యాకాశంలో జరగబోతుంది. ఆ మధ్యాకాశంలో జరగబోయే వివాహము కొరకు ఈ సంఘాన్ని అంతటినీ కూడా వధువుగా సిద్ధపాటు చేయవలసినటువంటి అవసరత ప్రతి సేవకుడు భుజం మీద ఉన్నది. దేవుని స్తోత్రం. ఎందుకు ప్రభున నేను అంటున్నాను, ఇక్కడ చాలా మంది సీరియస్గా కూర్చున్నారు వెనకాల, జాగ్రత్తగా వింటున్నారు. విన్న వాళ్ళందరూ ఒకసారి మీ చేయి చూపించండి, కుడి చెయ్యి వింటున్నామండి, మీ మాటలు వింటున్నామండి అన్న వాళ్ళు ఒకసారి చిన్న నవ్వు నవ్వండి అలాగా. ఓకే, మంచిది, మీరు వింటున్నారని నాకు అర్థమవుతుంది. లేకపోతే మీరు సీరియస్గా కూర్చుంటే ఏదో ఆలోచిస్తున్నారేమో అని నాకు డౌట్ వస్తుంది. దేవుని స్తోత్ర. అయితే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా పరలోకం వెళ్ళరు. దీనికి ఏకీభవిస్తున్నారు అందరూ? యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళరు? పరలోకము వెళ్ళరు. పరీక్ష రాసిన వాళ్ళందరూ కూడా పాస్ అవ్వరు. నేనంటే కోపం ఉన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. ఈ మిట్ట మధ్యాహ్నంలో ఎందుకయ్యా ఒక ముద్ద పెట్టేసి మమ్మల్ని ఒగ్గెత్తే సరిపోయే కదా, ఇప్పుడు స్టార్ట్ చేసావేంటి మై కట్టుకుని అనుకుని నా మీద కోపం వస్తుంది కొంతమందికి. కానీ దేవుని బిడ్డలారా నేను అంటున్నాను కదా, ప్రభు నమ్ముకున్న వాళ్ళందరూ కూడా పరలోకం ఎందుకు వెళ్ళరు అంటే, ప్రభు అనుకున్న రీతిగా మనం సిద్ధపడకపోతే మనం పరలోకానికి వెళ్ళడానికి హక్కుదారులము కాదు. దానికి ఒక మీకు మంచి వివాహ వివరణ ఇవ్వాలనుకుంటున్నాను. ఇలాగ మేము అనకాపల్లి నుంచి వస్తుంటే అక్కడ ఆ ఇంచుమించు నక్కపల్లి దగ్గరలో ఒక తోలుగేటు ఉంది, రోడ్డుకి అడ్డుగా గడేశారు. మన డబ్బులతో మనం కొనుక్కున్నటువంటి మన కారు అయినా, మన డబ్బులతో మనం కొనుక్కున్న వ్యాన్ అయినా, మన డబ్బులతో మనం కొనుక్కున్న ఆటో, ప్రతి వెహికల్ కూడా అక్కడ ఆగాలి. ఏమంటే ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతారు వాళ్ళు. లేదా అక్కడ డబ్బులు కట్టించుకుంటారు. మన డబ్బులతో కట్టుకున్న వ్యక్తి వాహనాన్ని కూడా రోడ్డు మీద నడవడానికి ధైర్యంగా లేని విధంగా రవాణా శాఖ వారు ఎలాగైతే ఆపుచున్నారో అలాగే ఆ తోలుగేటు దగ్గర ఎలాగ ఆపుతున్నారో ప్రభు నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా ఆగవలసిన ఒక స్థలం ఉంది. దానిని దేవుడు ఏమన్నాడు అంటే పరదేశు అని పేరు పెట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈ పరదేశు దగ్గర ప్రతి వ్యక్తి ఆగాల. సిద్ధపడకపోతే, సిద్ధపడ్డావా సిద్ధపడకపోయిన ప్రతి వ్యక్తి కూడా తీర్పు పునరుద్ధానం దగ్గర ఆగవలసిందే. ఆగిన తర్వాత అక్కడ తేలుతుంది నీ యొక్క, నువ్వు ప్రధానంలోకి వెళ్ళాలో లేదో, నువ్వు పెళ్లిలో పాల్గొనాలో లేదో, నువ్వు పరలోక మహాపట్నంలో అడుగు పెట్టాలో లేదో కూడా అక్కడ నీ పని తేలుతుంది. ప్రతి క్రైస్తవుని యొక్క పని తేలుతుంది. నిజమైన క్రైస్తవ బిడ్డగా జీవిస్తేనే ఆ పరదేశును దాటడానికి అవకాశం ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకే కల్వరి సిలువలో నజరేయుడైనటువంటి యేసు ప్రభులు వారు ఆయన పక్కన ఉన్నటువంటి దొంగ గురించి అంటాడు కదా, అయ్యా నీ రాజ్యములో నన్ను జ్ఞాపం చేసుకో అంటే ఏమంటాడో తెలుసా? అయితే నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందు అన్నాడు, కానీ పరలోకంలోకి వద్దు అని అనలేదు. అదే మీకు ప్రూఫ్ ప్రియులారా, మనం అందరం కూడా పరదేశంలో ఆగవలసినటువంటి క్రైస్తవ బిడ్డలుగా ఉండవలసిన వారిగా ఉండాలి. అక్కడ వరకు మనం సిద్ధపడాలి. కానీ ఇక్కడ అంటున్నాడు కదా, ఆయన ప్రదానము చేసుకోవడానికి కారణము ఆయన దయా దాక్షిణ్యం ఉండాలంటండి. మొట్టమొదటిగా ప్రతి క్రైస్తవ వ్యక్తి మీద దేవుని యొక్క దయా దాక్షిణ్యము ఉండాలి. లేని ఎడల ఆయన వచ్చినా కూడా ప్రధానం పట్టుకుని తిరిగి వెళ్ళిపోతాడంట. దేవుని స్తోత్రం. ఈ రోజున చాలా వివాహ వ్యవస్థలు, చాలా ప్రధాన కార్యక్రమాలు, చాలా ఎంగేజ్మెంట్లు ఏమవుతున్నాయంటే రకరకాలుగా గందరగోళం గందరగోళం సృష్టించబడుతున్నాయి. కానీ దేవాది దేవుడు ఇస్తున్నటువంటి చక్కని మాట ఏంటో తెలుసా? ఇక్కడ ఆది కాండములో చెప్తున్నటువంటి మాటల్లో వీరు చెప్పారు. ఆది కాండం ఇరవై నాలుగు అధ్యాయము పదహారవ వచనం నుండి అక్కడ మూడే మూడు విషయాలు ఉన్నాయి ప్రాముఖ్యంగా. ఈ ఈ చిన్నది ఎలాంటిదంట, రెబకా గురించి మాట్లాడుతూ ఈ చిన్నది చక్కనిది అంటే, చక్కనిది అంటే పరిశుద్ధమైన జీవితము కలిగినటువంటి బిడ్డ. చక్కనిది అని ఎవరు అనలేరు, ఇవి చాలా మంచిదని అనడానికి వీల్లేదు. అంటే వెంటనే ఆ బిడ్డలో ఎన్నో లోటుపాట్లు వెలితీయడానికి రెడీ అవుతున్నటువంటి భయంకరమైన లోకంలో మనం ఉన్నాం. ఒక ఒక మనిషిని పొగిడితే చాలు, ఒక ఒక సహోదరుని పొగిడితే చాలు, వెంటనే ఆయన మీద నిందలు మోపే పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియులారా? ఆమె మొట్టమొదటిగా ఈ చక్కనిది అనగా పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నది. రెండవది ఆమెలో ప్రయాసపడే గుణం ఉన్నది.
మూడవది ఆమెలో ఉన్నటువంటి గుణం ఏంటంటే సేవకుడి యొక్క దాహము తీర్చడమే కాకుండా ఆమెలో ఉన్నటువంటి నిజమైన ప్రేమను బయటకు చూపించింది. నోరు లేని జీవులకు కూడా దాహం తీయడానికి ప్రయాసపడినటువంటి బిడ్డగా కనబడుతుంది. మరి ఈ శిరీష గురించి వాళ్ళ పాస్టమ్మ గారు చెప్పారు, చాలా విషయాలు చెప్పారు. చాలా ప్రార్థనాపూర్వకంగా ఉండేదండి, చక్కగా క్రమంగా దేవుని సన్నిధిలో పాటలు పాడుతుంటుందండి, చాలా చక్కగా క్రమంగా దేవుని సన్నిధికి క్రమంగా వస్తుంటదండి, మొదటగా వస్తుంటదండి. చాలా విషయాలు వారు సేవకురాలు సాక్ష్యం ఇచ్చారు. నిజమే, ఆ సాక్ష్యం బట్టి నేను చెప్తున్నాను, రిబ్కా లాంటి స్వభావాలు శిరీషలోని కూడా కనబడుతున్నాయని నేను నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ప్రియులారా, ఇక్కడ చాలా చక్కని మాటలు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటి అంటే, ఈ రోజున దేవాతి దేవుడు మూడు విషయాలను పర్టికులర్గా మాట్లాడుతున్నాడు. ఏంటి ఆ మూడు విషయాలు అంటే, మొట్టమొదటిగా ఆమెలో ఉన్నటువంటి పరిశుద్ధమైన జీవితాన్ని, రెండవది ఆమెలో ఉన్నటువంటి ప్రయాసపడే గుణమును, మూడవది ఆమెలో ఉన్న ప్రేమ స్వభావమును గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు ఈ సిరీస కూడా ఆ మూడు స్వభావాలు కలిగి ఉండాలని మేము కూడా ఆశపడుతున్నాము. దేవుడు ఆ బిడ్డకి అనుగ్రహించునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ సమయంలో ఈ రోజున చాలా మంది దేవుని యొక్క వాక్యమును వినుటకు, దేవుని యొక్క వాక్యమును వినే సమయంలో దేవుని యొక్క వాక్యం వినాలనే ఆశ చాలా అరుదైపోతున్నటువంటి పరిస్థితులు. కానీ దేవుడు ఒకరితో మాట్లాడినా కూడా వారి జీవితంలో ఒక ఉన్నతమైన పరిస్థి పరిస్థితిని, ఉన్నతమైన ఆశీర్వాదమును దేవుడు ఏం చేయబోతున్నాడు? చేకూర్చబోతున్నాడు. గనుక ఈ వాక్యమును బట్టి నేను అంటున్నాను కదా, ఇక్కడ మూడు ప్రధానాలలో ఏ ప్రధానము ప్రాముఖ్యమైనది అని మనం చూసినట్లయితే మూడు ప్రాముఖ్యమైనవే, ఒక దానిని మించింది ఒకటి. మొట్టమొదటి ప్రధానము ఇస్సాకు రిబకాదైతే, రెండవ ప్రధానము ఆ యోసేపు మరియమ్మదైతే, మూడవ ప్రధానము చాలా ప్రాముఖ్యమైనది. ఈ మూడో ప్రధానము కొరకు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం అందరము సిద్ధపడి ఉండాలి. దేవునికి స్తోత్ర. ఏంటి ఈ మూడో ప్రధానం అంటే, మనమందరం కూడా రాబోయే రాజభోగ వసంతుడి కొరకు, అనగా దైవ కుమారుడిగా వచ్చినటువంటి యేసు క్రీస్తు ప్రభులు వారు రెండవ రాకడలో మధ్యాకాశంలోని కడబోర శబ్దముతో వేవేల దూతలతో ఆయన ప్రదానము చేసుకోవడానికి మధ్యాకాశంలోకి వస్తుండగా ఆయన కడబోర శబ్దం విని మనమందరం కూడా ఆయన దగ్గరికి మనం వెంటబడి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనం అందరం ఏం చేయాలా? వధువు సంఘముగా సిద్ధపడి ఉండాలి. ఖచ్చితంగా మనం సిద్ధపడి ఉండాలండి. మనలో సిద్ధపాటు లేకపోతే, మనలో ప్రిపరేషన్ లేకపోతే ఆ ప్రధాన కార్యక్రమంలోనికి మనం ఏమాత్రం కూడా ఏం చేయలేమంటే పాలు పంపులు ఉండవు. కనుక మనం అందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా మనం ఏం చేయబడాలి? ఖచ్చితంగా మనం ఏం చేయబడాలంటే సిద్ధపడి ఉండాలి. కనుక ఈ సిద్ధపాటు మనకు కావాలి అంటే మనము ఈ ప్రధానములో ప్రాముఖ్యముగా పరిశుద్ధాత్మ దేవునిని పరిశుద్ధాత్మ దేవుని యొక్క చేతిలోనికి మనం వెళ్ళాలి. దేవుని యొక్క ఆత్మను పొందుకోవాలి. దైవ దర్శనంతో ముందుకు వెళ్ళాలి. సంఘములో మనవంతు మనముగా ప్రార్థన చేసే ప్రార్థనలో తీవ్రత కలిగి ఉండాలి. ఉపవాస అనుభవంలోని ముందు వెళ్ళాలి. దేవునితో మాట్లాడే అనుభవంలోనికి రావాలి. ఖచ్చితంగా ఆయన మాట్లాడే దేవుడు, పిలిస్తే పలికే దేవుడు, అడిగితే ఇచ్చే దేవుడు, తట్టితే తెరిసే దేవుడు. ఎన్నోసార్లు మనం వింటున్నాం. వినటం మట్టుకే కాదు, దాన్ని మనం అనుభవించేవారుగా ఉండాలి. అనుభవించేవారుగా ఉండాలి. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడేటప్పుడు మనము ఖచ్చితంగా ఏం చేయాలంటే వినాలి. విన్నా దాన్ని పట్టుకోవాలి. ఆ ప్రకారంగా జీవించడానికి ఇష్టపడాలి, జీవించడానికి ఇష్టపడాలి ప్రియులారా. అంతేకాదు ఇక్కడ అంటాడు, చాలా చక్కని మాట అంటాడు, ఆమెకంట ఎన్ని తులాలంటండి? చాలా చాలా విలువైనటువంటి బంగారపు కమ్మిని, ముక్కు కమ్మిని మనం మనం అంటాము. ఆ ముక్కు కమ్మికి బదులు ముక్కు పుడక పెట్టుకోవడం మొదలెడుతున్నాం. ఇది కనబడదు, కానీ ఆ రోజుల్లో మొట్టమొదటి ప్రధానంలో తీసుకొచ్చినటువంటి ఆ ఆ ముక్కే కమ్మంట ఇంచుమించుగా ఇంత లావు ఉండేదంట. ఎంత లావండి? ఇంత లావు కలిగినటువంటి ముక్కుకిని నోరుకుని మధ్యలో ఉండేదంట. ఎందుకు అంటే ఈ ముక్కు కమ్ముని బట్టి ఈ స్త్రీలంట ఒక నిమిషానికి సారీ ఒక గంటకి ఇరవై వే ఇరవై ఐదు వేల మాటలు మాట్లాడేస్తారంట ఒక ఆడ ఆడబిడ్డ. పొద్దున్నుంచి సాయంత్రం వరకు కష్టపడి వచ్చే ఈ మొగోడి దగ్గర ఆ స్త్రీ ఇరవై ఐదు వేల మాటలు మాట్లాడితే ఎలా తట్టుకోగలడండి? గనుకనే ప్రధానంలోనే చెప్తారు, అమ్మా నీ మాటలు కొంచెంగా ఉంటే నీ భర్త త్వరగా హెచ్చించబడతాడు. నువ్వు కానీ ఎక్కువ మాట్లాడితే త్వరగా మీ కుటుంబ వ్యవస్థలో ఏమైపోతాయి అంటే తెలుసా, చాలా ప్రతికూలమైన పరిస్థితులు వచ్చేస్తుంటాయి. ఎప్పుడు కూడా విసిగించకూడదు. ఏం చేయాలంట, భర్తని గౌరవించాలా, లోబడి ఉండాలనే విషయాల్ని అక్కడ మాట్లాడుతుంటారు. గనుక మనము ఒక స్త్రీ ఇరవై ఐదు వేల మాటలు మాట్లాడితే, ఒక స్త్రీ ఇరవై ఐదు వేల మాటలు మాట్లాడితే ఈ పురుషుడేమో ఇంచుమించు మూడు వేల మాటలే మాట్లాడతాడంట గంటకి. అంటే ఎవరు హైలైట్లో ఉన్నారు అంటే గనుకనే ఇప్పుడు దేంట్లో చూసినా స్త్రీలే కనబడుతున్నారు, అన్ని విషయాల్లో కూడా స్త్రీ కనబడుతుంది. కానీ ఈ రోజున మాటల విషయాల్లో మాటను బట్టే కుటుంబ కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నతమైన అయిపోతున్నాయి. ఏమండి అనే మాట కనబడతలేదు ఈ దినాలలో. ఒకప్పుడు అనేవారు మా వారండి, మా అల్లుడండి, మా మా ఆయనండి అనేవారు. ఈ రోజుల్లో ఆడా ఏమంటున్నారు? అమ్మా మీ అల్లుడు గారు వచ్చారమ్మా అంటే వాడా, ఆడు ఎక్కడున్నాడో నాకు తెలియదు. ఎవరండి?